ఈ సంవత్సరం 28వ వార్షికోత్సవం కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇందులో కార్యక్రమంలో భాగంగా ప్రపంచ యావత్తు శ్రీకృష్ణుని కొలుస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మొదట అభిషేకము, తదుపరి స్వామివారికి గోపూజ కార్యక్రమం, తదుపరి మహాభిషేకం, తదుపరి కార్యక్రమం ఇప్పుడు కళ్యాణోత్సవం కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదుపరి అన్నదానము, దాదాపు 300 మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా ఇక్కడ గుడి డెవలప్మెంట్కి అందరూ కూడా ఇక్కడ మాకు ఉన్నటువంటి సోదరులు మనోళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గిరింపేట యావత్తు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డెవలప్మెంట్కి అభివృద్ధికి మాకు బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ గుడి డెవలప్మెంట్కి బోల్డు, ఇదే విధంగా పక్క సైట్ కూడా మేము డెవలప్మెంట్ చేయాలనేసి దేశాన్ని దేశం చేసుకున్నాము. ఆ రకంగా మేము ముందుకెళ్తున్నాము అనేసి ఈ యొక్క భక్తులకందరికీ విజ్ఞప్తి. అందరూ కూడా కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదములు. 4 గంటలకు ఉట్టి, తదుపరి ప్రభ ఊరేగింపు సేవా కార్యక్రమాలు కూడా ఇక్కడ గిరింపేట నుంచి దుర్గమ్మ గుడి, చౌడేశ్వరం గుడి అంతా కూడా కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరూ వస్తున్నారు. చాలా అండదండలు ఉన్నాయి కాబట్టి గుడి అభివృద్ధికి కూడా ప్రతి ఒక్కరూ సహకరించినందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.